హాయ్ ఫ్రెండ్స్, వైద్యో నారాయణ హరి అంటారు కదా, అంటే డాక్టర్లు దేవుడి స్వరూపం అని మనం నమ్ముతాం. కానీ కొన్ని సంఘటనలు ఈ పవిత్రమైన నమ్మకానికి మచ్చ తెస్తాయి. ఢిల్లీ మధ్యలో మెట్రో సిటీ హాస్పిటల్ అనే ఒక గ్రాండ్ బిల్డింగ్ ఉంది. 15 అంతస్తుల ఈ హాస్పిటల్ తన లుక్తో అందరి దృష్టిని ఆకర్షించేది. హాస్పిటల్ మెయిన్ గేట్ దగ్గర పెద్ద పెద్ద బోర్డుల మీద ప్రముఖ డాక్టర్లు వాళ్ళ పేర్లు, డిగ్రీలు గర్వంగా రాసి ఉండేవి. ఈ హాస్పిటల్లో నలుగురు ప్రముఖ డాక్టర్లు ఉన్నారు. ఈ నలుగురు తమ ఫీల్డ్లో బాగా పేరు తెచ్చుకున్న వాళ్ళు. వీళ్ళ పేరు చెప్పగానే జనం గౌరవంగా చూసేవారు. పగలు హాస్పిటల్ అంతా రోగులు వాళ్ళ బంధువుల రాకపోకలతో గజిబిజిగా ఉండేది. నర్సులు, వార్డ్ బాయ్స్, కాంపౌండర్ల సిబ్బంది అందరూ తమ పనిలో బిజీగా ఉండేవారు. కానీ రాత్రి అయ్యేసరికి పూర్తిగా సైలెంట్ అయిపోయేది. ఒకరోజు 28 ఏళ్ల ఆరాధన అనే వితంతువు మహిళ ఈ హాస్పిటల్కి వచ్చింది. ఆమెకు ఫైబ్రోమయాల్జియా అనే జబ్బు ఉంది. ఈ జబ్బు వల్ల శరీరం మొత్తం తీవ్రమైన కండరాల నొప్పి, అలసట, నిద్రలేని సమస్యలు వచ్చేవి. తన జబ్బుకు చికిత్స కోసం ఆరాధన ఈ పేరు ఉన్న హాస్పిటల్ని ఎంచుకుంది. ఆమె కండిషన్ చూసిన డాక్టర్లు ఒక వారం రోజులు హాస్పిటల్లో చేరమని చెప్పారు. డాక్టర్ల సలహా మేరకు ఆరాధన తన తల్లిదండ్రులతో కలిసి హాస్పిటల్లో చేరింది. మొదటి రోజు రాత్రి డాక్టర్లు ఆమె తల్లిదండ్రులను బయట కూర్చోమని చెప్పి ఆరాధనకి ఇంజెక్షన్ ఇచ్చారు. ఆ ఇంజెక్షన్తో ఆమెకు స్పృహ తప్పింది. ఆమెను దుర్వినియోగం చేశారు. మరుసటి రోజు ఆమెకు తన శరీరంలో ఏదో మార్పు జరిగినట్టు అనిపించింది. కానీ ఆమె అనుకుంది ఇంజెక్షన్లు మాత్రలు ప్రభావం వల్ల ఇలా అవుతుంది అని సైలెంట్ అయిపోయింది. కానీ వారం రోజులు ప్రతి రాత్రి ఈ నలుగురు డాక్టర్లు ఆమెతో అమానుషంగా ప్రవర్తించారు. ఆమె గౌరవాన్ని చెడగొట్టారు. ఫైబ్రోమయాల్జియా చికిత్స పేరుతో ఆమె తల్లిదండ్రులకు తెలియకుండా ఆమె మానాన్ని హరించారు. ఆమెకు నొప్పి నివారణకు మందులు, నిద్ర మాత్రలు, కండరాల రిలాక్స్ మందులు ఇచ్చారు. జబ్బు గురించి వివరిస్తూ స్ట్రెస్ తగ్గించుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, సరైన ఆహారం తీసుకోవాలని చెప్పారు. తరువాత మందుల డోస్ తగ్గిస్తూ లైఫ్ స్టైల్లో మార్పులు చేసుకోమంటూ చెప్పి ఆమెను డిశ్చార్జ్ చేశారు. ఇంటికి వచ్చిన కొన్ని నెలలకే ఆరాధన తాను గర్భవతి అని తెలిసి షాక్ అయింది. వితంతువుగా ఉన్న ఆమె గర్భవతి అని తెలిసినప్పుడు ఆమె మనసులో ఎంత గందరగోళం జరిగిందో చెప్పలేను. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్లను ఈ గర్భానికి కారణం ఎవరు అని అడిగింది. డాక్టర్లు కోపంగా, నువ్వు ఎవరితోనో గర్భం దాల్చి మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నావా? డబ్బు కోసం ఇలాంటి నీచమైన ఆరోపణలు చేస్తే నిన్ను వదిలిపెట్టం, కావాలంటే ఉచితంగా అబార్షన్ చేస్తాం, ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపో అని బెదిరించారు. ఆరాధన ఏమీ మాట్లాడలేని స్థితిలో బాధతో ఇంటికి వెళ్ళిపోయింది. ఈ నలుగురు డాక్టర్లో ఎవరో ఒకరు తన మీద ఈ నీచమైన పని చేశారని గట్టి అనుమానం వచ్చింది.
Aradhana upper middle class family నుంచి వచ్చిన అమ్మాయి. ఆమె తండ్రి గౌరవం ఉన్న వ్యక్తి. ఆమె భర్త ఒక ఫ్యాక్టరీలో జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో గాయపడి చనిపోయాడు. ఆ ఘటన ఆమెను పూర్తిగా కుంగదీసింది. ఇప్పుడు ఈ కొత్త సమస్య ఆమెను మరింత బాధపెట్టింది. ధైర్యంగా ఆరాధన తన మీద అమానుష చర్య చేసిన వాళ్ళని కనిపెట్టి వాళ్ళకి శిక్ష పడాలి అని ఈ నలుగురు డాక్టర్ల మీద కేసు వేసింది. కోర్టులో కేసు స్టార్ట్ అయ్యింది. ఇరు పక్షాల నుంచి లాయర్లు వాదనలు చెప్పడం మొదలుపెట్టారు. ఈ డాక్టర్లు తమ పవర్ ఉపయోగించి పొలిటీషియన్స్ తమ సపోర్ట్లో ఉంచుకున్నారు. వీళ్ళ లాయర్లు ఎంత చాకచక్యంగా ఉండేవారు అంటే, ఆరాధన DNA test చేయించిన ఈ నలుగురు డాక్టర్ల మీద ఏమీ నిరూపించలేని విధంగా చూసుకున్నారు. డాక్టర్ల యొక్క లాయరు ఆరాధన ఎవరితోనో గర్భం దాల్చి డబ్బు కోసం ఈ పేరు ఉన్న డాక్టర్ల మీద తప్పుడు ఆరోపణలు చేసింది. ఈమె అసలు రోడ్డు మీద నిలబడే స్త్రీ అని వాదించి దానికి సపోర్ట్ చేసే ఫేక్ సాక్ష్యాలను కోర్టుకు సమర్పించింది. దాంతో ఆరాధన కేసు ఓడిపోయింది. ఆమె జీవితం మరింత కష్టమైపోయింది. కోర్టు నుంచి బయటకు వచ్చినప్పుడు డాక్టర్లు ఆమె వేశ్య అని లేబుల్ చేశారు. సోషల్ మీడియాలో ఆమె ఫోటోలను వైరల్ చేశారు. గోడల మధ్య జరిగిన సంఘటన ఇప్పుడు పబ్లిక్గా అందరూ చూసేలా అయిపోయింది. అందరూ ఆమెను తక్కువగా చూస్తూ విమర్శించడం స్టార్ట్ చేశారు. అవమానం, నొప్పి, నిరాశ ఆమెను పూర్తిగా కుంగదీశాయి. ఈ బాధలన్నీ తట్టుకోలేక ఆరాధన ఈ లోకాన్ని వదిలేయాలని కూడా అనుకుంది. కానీ నా తప్పు ఏమీ లేదు, నేను ఎందుకు ఈ బాధపడాలి, నేను ఎందుకు చనిపోవాలి అని తనని తాను ప్రశ్నించుకుంది. ఈ కష్ట సమయంలో ఆమె తండ్రి ఆమెకు బ్యాక్ బోన్లా నిలబడ్డాడు. అమ్మ, సత్యం ఇంకా చావలేదు, ఎక్కడో ఒక చోట న్యాయం ఉంటుంది అని ధైర్యం చెప్పి డిఎస్పీ ప్రియ శర్మను కలవమని సలహా ఇచ్చాడు. 35 ఏళ్ల డిఎస్పీ ప్రియ శర్మ ఢిల్లీ పోలీస్ డిపార్ట్మెంట్లో గర్వించదగ్గ అధికారి. నీతి, ధైర్యం, ఎఫిషియన్సీకి పేరు గావించిన ఆమె ఎప్పుడూ రాజీ పడేది కాదు. ఎంత పవర్ఫుల్ వ్యక్తి అయినా తప్పు చేస్తే వదిలేది కాదు. డిపార్ట్మెంట్లో ఆమెకు గొప్ప గౌరవం ఉంది. ఆమె గోల్ ఎప్పుడు న్యాయాన్ని నిలబెట్టడం. ఆరాధన తండ్రి న్యూస్ పేపర్లో ఆమె గురించి చదివి ఆమెను కలవమని సలహా ఇచ్చాడు. ఆరాధన తండ్రి చెప్పినట్టు డిఎస్పీ ప్రియశర్మను కలవడానికి ట్రై చేసింది. కానీ డిఎస్పీ బిజీగా ఉండడం వల్ల వెంటనే అపాయింట్మెంట్ దొరకలేదు. ఆరాధన ఆమె ఆఫీస్కు చాలాసార్లు వెళ్ళి రోజుల తరబడి వెయిట్ చేసింది. 5-6 రోజుల తరువాత ఆమెకు డిఎస్పీ ప్రియశర్మ కలిసే ఛాన్స్ దొరికింది. ఆరాధన డిఎస్పీ ఆఫీస్కు వెళ్ళి తన బాధల కథను చెప్పింది. ఇది విన్న డిఎస్పీ ప్రియశర్మకు చాలా బాధ వేసింది. కోర్టులో తాను అనుభవించిన అవమానం, డాక్టర్లు తనకు వేసిన వేశ్య లేబుల్, సోషల్ మీడియాలో తన ఫోటోలు వైరల్ అయిన విషయాన్ని వివరంగా చెప్పింది. నేను నిర్దోషిని, దయచేసి నాకు న్యాయం చేయండి అని ఏడుస్తూ అడిగింది. ఆరాధన ఫిర్యాదు ప్రియశర్మను షాక్కి గురిచేసింది. ఆమెకు జరిగిన అన్యాయాన్ని సీరియస్గా తీసుకుని మీకు న్యాయం జరిగేలా చేస్తామని హామీ ఇచ్చి పంపారు. ఆ తరువాత ప్రియశర్మ ఆ డాక్టర్ల గురించి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. ఆ డాక్టర్లకు నగరంలో పొలిటీషియన్ సపోర్ట్ ఉందని తెలిసి ఒక్క క్షణం షాక్ అయింది. వీళ్ళ మీద సాక్ష్యాలు సేకరించడం అసాధ్యమని ఆమెకు అర్థమయ్యింది. ఈ డాక్టర్ల నిజస్వరూపం బయటపెట్టడానికి ప్రియశర్మ ఒక ధైర్యమైన ప్లాన్ చేసింది. నేనే రోగిగా హాస్పిటల్లో చేరుతాను అని డిసైడ్ చేసింది. ఇది చాలా రిస్కీ అని ఆమె కొలీగ్స్ హెచ్చరించిన ప్రియశర్మ తన నిర్ణయంతో ఫిక్స్ అయ్యింది. ఇది ఒక్కదారే కరెక్ట్, ఈ డాక్టర్లు క్లెయిమ్ చేస్తున్నప్పుడే పట్టుకోవాలి అని చెప్పింది. చివరికి ప్రియశర్మ రోగిగా హాస్పిటల్లో చేరింది. ఒక సాధారణ మహిళల కడుపు నొప్పి సమస్య ఉందని రిసెప్షన్లో చెప్పింది. డాక్టర్ శ్యామ్ ఆమెను చెక్ చేసి మీ హెల్త్ కండిషన్ సీరియస్గా ఉందని, కొన్ని రోజులు హాస్పిటల్లో చేరాలి అన్నాడు. ఆమెను చూసిన వెంటనే అతని కళ్ళల్లో కామం కనిపించింది. ఆరాధన చెప్పినవి నిజమని అర్థమయ్యింది. బహుశా వీళ్ళు నాకు ఇంజెక్షన్ ఇస్తారు అని అనుకుంది. ఆమెను ఒక ప్రైవేట్ రూమ్కి తీసుకువెళ్లారు. డాక్టర్ సంజయ్ వర్మ వచ్చి ఒక ఇంజెక్షన్ ఇచ్చి, నొప్పులకు మందు, దీంతో మీకు బాగా నిద్రపడుతుంది అన్నాడు. కానీ ప్రియశర్మ రెడీగా ఉంది. ఆమె ఆ ఇంజెక్షన్కి యాంటీడోట్ తెచ్చుకుంది. ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే యాంటీడోట్ తీసుకుని నిద్ర నటిస్తూ ఉంది. అంతేకాదు, తన రూమ్లో రహస్యంగా కెమెరా పెట్టి అన్నీ రికార్డ్ చేస్తుంది. రాత్రి 1 గంట సమయంలో నలుగురు డాక్టర్లు ప్రియశర్మ రూమ్కి వచ్చారు. ఆమె అందాన్ని చూస్తూ అసభ్యకరమైన మాటలు మాట్లాడటం స్టార్ట్ చేశారు. మన నలుగురం ఒకరి తర్వాత ఒకరు ఎంజాయ్ చేద్దాం, మన కోరిక తీర్చుకుందాం అని అనుకుంటున్నారు. అందులో ఒక డాక్టర్ ఆమెను టచ్ చేయడానికి ట్రై చేశాడు. వెంటనే ప్రియశర్మ లేచి కూర్చొని, మీరు ఏం చేస్తున్నారు అని గట్టిగా అడిగింది. డాక్టర్లందరూ షాక్ అయ్యారు. వాళ్ళ మొహాల్లో భయం, గందరగోళం స్పష్టంగా కనిపిస్తున్నాయి. మేము మీ హెల్త్ చెక్ చేస్తున్నాం అని కవర్ చేసుకుంటున్నారు. రాత్రి 1 గంటకి ఏం హెల్త్ చెక్ చేస్తున్నారు అని సవాల్ విసిరింది. చివరికి ప్రియశర్మ తన నిజమైన గుర్తింపును బయటపెట్టింది. ఈ నగరం డిఎస్పీ ప్రియశర్మ అని తన ఐడికి చూపించింది. ఆమె ఆలస్యం చేయకుండా తన ఫోన్లో తన టీంకి మెసేజ్ పంపించింది. హాస్పిటల్ చుట్టూ సివిల్ డ్రెస్లో తిరుగుతున్న పోలీసుల టీం కొన్ని నిమిషాల్లో అక్కడికి చేరుకున్నారు. ఆ నలుగురు డాక్టర్లను వెంటనే అరెస్టు చేశారు. మరుసటి రోజు ఈ ఘటన సంచలనమైంది. దీంతో ఆరాధన కేసు సీరియస్గా ఇన్వెస్టిగేట్ అయ్యింది. మరి ఈ డాక్టర్ల పొలిటికల్ పవర్ వర్కౌట్ కాలేదు. చివరికి కోర్టు ఆ నలుగురు డాక్టర్లను కఠినంగా శిక్ష విధించింది.